ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగబోయే బీఆర్ఎస్ పార్టీ పండుగ రజోత్సవ సభ అనేది గత పార్టీ పెట్టి ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంటే ఇప్పుడు సంబరాలు చేసుకునే సమయం. ఎందుకంటే పార్టీ పోయినా కూడా కార్యకర్తలలో మేమున్నామనే ధైర్యం నింపేందుకే ఈ యొక్క మీటింగ్ ను పెట్టడం మా రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఈ యొక్క సభను నిర్వహించడం జరుగుతున్నది. ఇయర్లీ వన్స్ అంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ యొక్క రజసభ రజోత్సవ సభ జరుగుతుంటే లేనిపోని మాటలు చెప్తున్న కాంగ్రెస్ పార్టీ దానికి ఒకరు సమయం ఇవ్వమంటారు, ఒకరు పర్మిషన్ ఇవ్వనంటారు. ఇది ఎవరిది? మేము అడిగేది వాళ్ళ జాగాలు అడుగుతలేము, వాళ్ళ ఆస్తులు అడుగుతలేము. మేము పెట్టుకునే మా సభను మా బాస్ అంటే మా కేసీఆర్ గారు ఇచ్చే మాటలు అంటే ఇన్నేళ్ళు పదేళ్ళు చేసిన ప్రభుత్వంలో ఆ పథకాలను ఉద్దేశించుకొని అప్పుడేం చేసినాము, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది ఉద్దేశించి కేసీఆర్ గారు చెప్పే ఒక మాటల కోసము, కేసీఆర్ గారు ఇచ్చే ఒక మాటల కోసమే అంటే రేపు జరగబోయే స్థానిక ఎన్నికలే అనుకోండి, లేకపోతే కార్పొరేషన్ ఎన్నికలే అనుకోండి, ఏ ఎన్నికలైనా కూడా మళ్ళా వచ్చేది కేసీఆర్ గారే, కేసీఆరే కావాలని ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడని చూసే ఈ యొక్క రజోత్సవ సభను విజయవంతం చేసే విధంగా warangal జిల్లాలో ఉన్న మాజీ శాసనసభ్యులే కానీ మాజీ మంత్రులే కానీ అందరూ కూడా కార్పొరేటర్లు కార్యకర్తలు అందరూ కూడా ఎప్పుడెప్పుడని ఎదురు చూసే విధంగా అయితే రాష్ట్రంలో ఎప్పుడు ఈ మన దసరా పండుగ కానీ సంక్రాంతి పండుగ దీపావళి అనే ఒక పండుగల కోసం ఎదురు చూసే సందర్భంలో ఈ యొక్క రజోత్సవ సభ కేసీఆర్ గారి సభ ఈ యొక్క పండుగ వాతావరణాన్ని చూసేందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే ఏం జరుగుతుంది, కేసీఆర్ గారు ఏం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు, ఏం చెప్తారు ఈ సభలో అని ఎదురు చూసే విధంగా ఉన్నది. అంగరంగ వైభవంగా ఈ యొక్క సభను ఉద్దేశించి ప్రజలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎండాకాలం అయినా కూడా మీ అందరికీ అక్కడ ఏర్పాట్లు మంచిళ్ళు కానీ మజ్జిగ కానీ అక్కడ నీడ టెంట్లు గిట్లా వేసి కుర్చీలు కూడా వేసి మీ అందరి కోసం అన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి అందరూ మాజీ శాసనసభ్యులు, అక్కడ ఉన్న శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అయితేంది, మా దాస్యం వినయ్ భాస్కర్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు అయితేనేమి మాజీ అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి నియోజకవర్గాలలో మీటింగ్లు మీటింగ్లు పెట్టడం జరుగుతున్నది. కార్యకర్తలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేందుకు ఎదురు చూస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.